నామానికే మహిమ కలుగునుగాక. పరమగీతములు ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. పరమగీతములు ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. ప్రేమ మరణమంత బలవంతమైనది. హల్లెలూయా. ప్రేమ ఈరోజు ప్రేమ కావాలని ఎంతోమంది కోరుకుంటున్నారు. ప్రేమ లేక బాధపడుతున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. నన్ను ఎవరు ప్రేమించటం లేదని అనుకుంటున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. మరి ఇక్కడ ప్రేమ మరణమంత బలవంతమైనది అని వాక్యంలో రాయబడి ఉన్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరమగీతములను గురించి మనం చూసినప్పుడు మరి ప్రియుడు ప్రియురాలను ఏ రీతిగా ప్రేమిస్తున్నాడో, ప్రియురాలు ప్రియుడిని ఏ రీతిగా ప్రేమిస్తుందో అని సారాంశము కలిగిన ఒక అధ్యాయం. నీవు నేను మరి మన ప్రేమను క్రీస్తు పట్ల ఏ రీతిగా మనం కనపరుస్తున్నాము, ఏ రీతిగా దేవుని మనం ప్రేమిస్తున్నాము, దేవుడు మనల్ని ఏ రీతిగా ప్రేమిస్తున్నాడు అనేది ఈ యొక్క పరమగీతంలో మనం చూడవచ్చును. ఇది నీకు నీ ప్రియునికి ఉన్న సంబంధము. నీ ప్రియుడైన యేసయ్యతో నువ్వు ఏ రీతిగా ఉన్నావో, ఏ రీతిగా నువ్వు ఉండాలో నేర్పించేది ఈ పరమగీతములు. ఇక్కడ ప్రేమ మరణమంత బలవంతమైనది అని చెప్తూ ఉన్నాడు. ప్రేమిస్తే మరణమా అని ఒక ప్రశ్న మీకు రావచ్చు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ అధ్యాయంలో మరి సొలొమోను ఆయన మరి ప్రేమ యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉంటున్నాడు. దేవుడు ఏ రీతిగా ప్రేమిస్తాడో, దేవుని ప్రేమ ఏ రీతిగా ఉందో, వివాహము చేసుకున్న వారు, వివాహము చేయబోతున్న చేసుకొని పోతున్న వారి యొక్క జీవితాలలో ప్రేమ ఏ రీతిగా ఉండాలో, ఆయన వివాహమును ఏ రీతిగా మరి వివాహమును గురించిన ఆలోచన ఆయనకి ఏముందో, ఆయన ఆ వివాహములో జతపరచబడిన వారి యొక్క ప్రేమ ఏ రీతిగా ఉండాలో, లోకంలో ఉన్న ప్రేమ లాంటిది కాక పరిశుద్ధమైనదిగాను శాశ్వతమైన ప్రేమగాను అది ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. అవును కదా, దేవుడు ప్రేమించాడు, లోకమును ప్రేమించాడు. లోకమనగా మనమందరినీ ప్రేమించాడు. ఆయన ప్రేమించి మన కొరకు ఏం చేశాడు?
మన పాపములో, శాపములో, దరిద్రతలో, బలహీనతలో, వ్యాధులలో, సమస్యలలో, ఇరుకులలో, ఇబ్బందులలో మనము దేవుని మరిచిన వారిగా దేవునికి దూరముగా పాపంలో మునిగినప్పుడు దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని సంరక్షించి కాపాడుటకై, మనలను పాపం నుండి విడిపించుటకై, మనలను బలహీనతల నుండి దూరపరచుటకై, మనకు జీవమునిచ్చుటకై దేవుడు తన కుమారుడైన యేసుని ఈ లోకానికి పంపించాడు. అవును కదా? యేసుక్రీస్తు ప్రభు మనందరి నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు. ఆయన తన ప్రేమను మన పట్ల కనపరిచాడు. ఆ ప్రేమ ఏ రీతిగా ఉంది? శాశ్వతమైన ప్రేమ. ఆ ప్రేమతో ఆయన మనల్ని ప్రేమించాడు. సంఘమును యేసయ్య ప్రేమించాడు. ప్రేమించిన ఆయన ఊరుకున్నాడా? మనందరి కొరకు ఆయన ప్రేమతో మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణమును అర్పించాడు. ప్రేమ మరణమంత బలవంతమైనది. చూశారు కదా? ఈరోజు నేను ప్రేమిస్తున్నానని చెప్తున్న ప్రతి వ్యక్తి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టలేడు. ఈరోజు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడని ప్రతి వ్యక్తి మన అప్పును కట్టలేడు. ఈరోజు మనల్ని ప్రేమిస్తున్నాడని వ్యక్తి మనల్ని మన కుటుంబాలలో ఉన్న సమస్యలను తన మీద మోసుకోలేడు. ప్రేమిస్తున్నానని చెప్తున్న ప్రతి ఒక్కరూ కూడా మనకు సహాయం చేయలేరు. ప్రేమిస్తున్నానని చెప్తున్న ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఆదుకోలేరు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు మనలందరినీ ప్రేమించి మనందరి నిమిత్తము ఆయన మరణమును పొందాడు కదా. ఆయన మనల్ని విమోచించాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని చెప్పడానికి ఆయన మరణమే ఒక రుజువు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు సంఘమైన మనలను ప్రేమిస్తూ ఉంటున్నాడు. సంఘమైన మనలను ప్రేమించిన ఆయన ఏ రీతిగా మనల్ని ప్రేమిస్తున్నాడో చూద్దామా? యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని అనగా మనలందరినీ ఏ రీతిగా ప్రేమిస్తున్నాడంటే, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమల మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
సంఘమైన మనము ఏ రీతిగా ఉండాలని కోరుకుంటున్నాడంటే, కలంకమైనను ముడతైనను ఏదీ లేకుండా పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగలగా కలిగిన వారిగా మనం ఉండాలని మనలను వాక్యముతో ఉదక స్నానము చేయించి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకొనెను. ప్రేమ ఉన్న చోట త్యాగం ఉంటుంది. ప్రేమ ఉంది కాబట్టే ఆయన తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన మన కొరకై ఆ యొక్క ప్రేమను కనపరచుటకై తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి భర్త కూడా తన భార్యను సంరక్షించి కాపాడి పోషించేవానిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు కూడా సంఘమును ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆ సంఘమును ప్రేమించి పోషించి దానిని సరిచేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క ప్రక్రియలో ఆయన తన్ను తాను మరణమునకు అప్పగించుకున్నాడు. మరణము బలమైనది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా క్రీస్తు ప్రేమను పొందుకునే వారిగా మనం ఉందాం. క్రీస్తు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన శరీరమైన మనము సంఘము భార్యగా పిలువబడుతుంది కదా. భార్యలైన మనము మన భర్త అయిన యేసయ్యను ప్రేమించే వారిగా ఉండాలి, లోబడి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. భర్తను హత్తుకొని ఆయనను అనుసరించి నడిచే వారిగా మనం ఉండాలి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణము మరణమైనా కూడా భయపడకుండా ముందుకు పోయేది ప్రేమే. ఆ ప్రేమను బట్టి మరణమును కూడా ఎదిరించగలుగుతాం. బైబిల్ గ్రంథంలో మరి సంసోను అనే వ్యక్తిని చూస్తుంటున్నాము కదా. సంసోను స్త్రీని ప్రేమించాడు. ఆ ప్రేమ ఆయన ఎక్కడికి తీసుకుని వెళ్ళింది? ఆ ప్రేమలో ఆయన మరణం వరకు వెళ్ళాడు కదా. తను ప్రేమించిన ఆమె కొరకు తన యొక్క శక్తి యొక్క సీక్రెట్ను చెప్పాడు, బలము యొక్క రహస్యాన్ని చెప్పాడు.
అంటే ప్రేమించిన వారి కొరకు ఏదైనా చేయగలరు. యేసుక్రీస్తు ప్రభు కూడా అంతే కదా, మన కొరకు ఏమైనా చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఏమైనా చేయడానికి సిద్ధమేమి? ఆయన ఆల్రెడీ మన కొరకు తన ప్రాణాన్ని అర్పించేశాడు. ఇంకా ఆయన ఏం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు? ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన ప్రేమించే దేవుడు. ఈరోజు నువ్వు ప్రేమించగలుగుతున్నావా? ఈరోజు నువ్వు ప్రేమించగలుగుతున్నావా? నీ దేవుని నువ్వు ప్రేమిస్తుంటున్నావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయనది శాశ్వతమైన ప్రేమ, నిష్కలంకమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ. ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన తన సంఘాన్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమను నువ్వు తెలుసుకుంటున్నావా? లేక ఇంకా ఆయన ప్రేమలో ఆయన ప్రేమను నువ్వు సందేహిస్తూ ఉంటున్నావా? నీ యొక్క పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఎన్నోసార్లు ఆయన ప్రేమ నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోయావేమో. నువ్వు అనుకున్నావు నేను దూరంగా వెళ్ళిపోతాను, నాకు పర్వాలేదు అనుకున్నావేమో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి మనం చదువుకున్నట్టయితే ముప్పై తొమ్మిది వరకు, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అన్నిటిలో అత్యధికమైన విజయము పొంది ఉన్నాం. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపు నేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఏవి కూడా దేవుని ప్రేమ నుండి మనలను వేరు చేయలేవు. అది ఎత్తైనను, లోతైనను, అది అధికారమైనను, దేవదూతలైనను, మరణమైనను, జీవమైనను, ఏదైనా కూడా దేవుని ప్రేమ నుండి మనల్ని ఏది కూడా వేరు చేయలేదు. అంత గొప్పగా మనల్ని ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసయ్యే. ఈరోజు ఆయన ప్రేమ నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోతున్నావేమో, ఆ ప్రేమ వద్దనుకుంటున్నావేమో. ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, విడువక నిన్ను ప్రేమించే ప్రేమ. ఈ లోకంలో ఉన్నవారు ఏదో ఒక దాని కొరకే నిన్ను ప్రేమిస్తారు.
ఏదో ఒకటి కావాలని నిన్ను ప్రేమిస్తారు. అది నీ డబ్బు కావచ్చు, నీ ఆస్తి కావచ్చు, లేక శారీరకమైన కోరికలు తీర్చుకోవడానికి నిన్ను ప్రేమిస్తున్నారేమో. కానీ నీ యేసయ్య ఆ రీతిగా నిన్ను ప్రేమించడం లేదు. ఆయన నీ దగ్గర నుంచి ఏది కోరుకోకుండా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమను ఒక్కసారి గుర్తు చేసుకో. ఆయన ప్రేమ సముద్రము కంటే లోతైనది, శిఖరము కంటే ఎత్తైనది. ఆయన ప్రేమ కొలవలేనిది. ఆయన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆ ప్రేమను నువ్వు గుర్తెరుగుతున్నావా? లేక ఈ ప్రేమ వద్దని లోకాన్ని నువ్వు ప్రేమిస్తూ ఉంటున్నావా? ఎవరైనా మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తే అది చాలా గొప్పగా ఉంటుంది. మనల్ని ప్రేమించే వారి వారి దగ్గర మనం ఉంటే మనకు సంతోషం ఉంటుంది. మనల్ని ప్రేమించే వారి దగ్గర మనం ఉంటే మనం ఆనందంగా ఉండగలుగుతాం. మరి నిన్ను నన్ను ప్రేమిస్తున్న యేసయ్య దగ్గర మనం ఉండగలుగుతున్నామా? ఆయనతో సహవాసం చేయగలుగుతున్నామా? పెద్దలు అంటారు కదా, ప్రేమించేవారైతే నిన్ను ప్రేమించేవారిని నువ్వు ఇష్టపడి చేసుకో అంటారు. మరి ఆయన నిన్ను ప్రేమించాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు. మరి ఆయన ప్రేమను నువ్వు కనుగొనలేకపోతూ ఉంటున్నావా? ప్రేమ మరణమంత బలవంతమైనది. ఆ మరణాన్ని కూడా ఆయన హ్యాపీగా మన కొరకు భరించాడు, మనందరి కొరకు. అంత గొప్ప ప్రేమ ఆయనది. ఆ ప్రేమ అయిన యేసయ్య వైపు మనం చూద్దామా? దేవా, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావయ్యా, నేను నీకు దూరంగా ఉన్నాను, నిన్ను క్షమించు. నేను నిన్ను ప్రేమించే కృప నాకు దయచేయి. సంఘమును నువ్వు ప్రేమిస్తున్నావు, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావయ్యా. నైనా ఇదిగో తండ్రి, నీ వైపు నేను చూడ్డానికి, నిన్ను ప్రేమించడానికి, నీకు లోబడ్డానికి ప్రభా, ఏ సందేహము లేక నీ దగ్గరికి నేను రావడానికి నాకు సహాయం చేయి ప్రభా. ఏది కూడా నీ ప్రేమ నుండి నన్ను దూరము చేయలేదు, వేరు చేయలేదని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు నుంచి తండ్రి నేను చదువుకున్నాను, తెలుసుకున్నాను. మరణమైనను, జీవమైనను, ఎత్తైనను, లోతైనను, అధికారులైనను, రాబోవైనను, ఉన్నవైనను దేవుని ప్రేమ నుండి నన్ను ఏది కూడా వేరు చేయలేదు. ఆ శాశ్వతమైన ప్రేమ నేను పొందుకొని ముందుకు వెళ్ళే కృప నాకు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. లోకమును ప్రేమించిన యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. నిన్ను ఆయన విడిపించి నడిపిస్తూ ఉంటున్నాడు. ఆయనను మాత్రమే మనం ప్రేమించే వారిగా ఉందాం. ఆయనను మాత్రమే హత్తుకుని జీవించే వారిగా మనం ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.